పెళ్లి కాదని పిల్ల రాదని జాతకంలో ఉందని.
అవునా?
బ్రహ్మచారి బతుకు నీదని, జంట లేదని వంటరోణని బెండలా ముదిరేనని.
అయ్యయ్యో, ఎంత కష్టం వచ్చి పడిందే. అయ్యో పాపం.
ఎండి పువ్వు.
బాధపడకు, నీ జోడి దగ్గరలోనే ఉందిలే. ఓకే.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అన్నయ్య, ఒక మంచి పాట ఉంటే పాడవా? నా మనసు చాలా బాధగా ఉంది, వింటాను. ఆ? చాలు. పాడుతున్నావా, అరుస్తున్నావన్నా? మంచి పాట పాడమంటే ఏంటని ఇది గోలా?
ఇకనైనా మంచిగా పాడన్నా.
ఇక చాలు, నీకు పాట రాదనుకుంటా, అరవడమే వచ్చనుకుంటా. చాలు అన్న, చాలు.
అవునవునవును, నువ్వు చెప్పింది కరెక్టే. నిజమే. ఎవడు వీడు? చూడండి చూడండి చూడండి, ఒకసారి చూడండి. ఏం చేస్తున్నాడు వీడు? ఏటన్ను సంచి పట్టుకున్నావు, కామ్ తీసి దున్నపోతు దగ్గర వెళ్తావేంటి? అన్నా నేను మాత్రం ముందుగా చెప్తున్నాను, వెళ్ళొద్దు, అది నిన్ను పొడిచినా పొడిచేస్తుంది, వద్దన్నా వద్దు, ముందుగానే చెప్తున్నా వద్దు. మళ్ళీ నువ్వే అంటావు చెప్పలేదంటావు, చూడు విను ముందు.
A few moments later.
అయినా వీడు ఏడుతున్నాడు ఏమిటో అదే. చూసావా చూసావా, ముందుగా చెప్పింది వినాలి. ఈ రోజుల్లో ఎవరు వినేవాడు ఉంటాడండి? చూడండి, చెప్తే వినాలయ్యా. ఎలా జరిగింది చూడండి. పెట్టయ్యా, ఓ పెట్టయ్యా, ఏంటి పిలిచావట? చాలా దూరం నుంచి వచ్చాట నీకోసం. నువ్వు నాకేదో చెప్పాలనుకున్నావట, ఏంటి చెప్పు.
I love you.
నువ్వు నన్నేనా చెప్తున్నావు కదా? ఏయ్, నువ్వు మజాక్ చేస్తున్నావు కదా. నువ్వు చెప్పాలనుకున్న విషయం ఏంటో చెప్పు త్వరగా.
I love you. I love you. I love you. I love you. I love you.
నేను అమ్మాయిని కాదురా. ఒరేయ్, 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 ఒరేయ్. నీతో ఉండకూడదు.